మంచి యేసయ్యా, నా మంచి యేసయ్యా. Thank you Jesus, thank you Lord. ఎవరు ఉన్నా లేకున్నా ఆ యేసయ్య ఉన్నాడు. శ్రమలో నాకు తోడై ఉన్నాడు. అవును, ఎవరు ఉన్నా లేకున్నా మన శ్రమలో, మన కష్టాల్లో మనకు తోడై ఉండేది యేసు ఒక్కడే. యేసయ్య ఒక్కడే తోడై ఉండే దేవుడు. మోడు వారి జీవితం మధురం చేసేవాడు, జీవజలమిచ్చి తృప్తిపరచువాడు, పరలోక రాజ్యమునిచ్చేవాడు. ఆయనే మంచి యేసయ్య, ఆయనే మంచి యేసయ్య, ఆయనే మంచి యేసయ్య.
ఆయన మించిన మంచివారు ఎవరు భూమి మీద లేరు. ఒకే ఒక్కడు మంచివాడు మన ప్రభు యేసు ఒక్కడే. మనుషుల్లో మంచితనం లేదు. ఎక్కడ చూసినా స్వార్థము, కుట్ర, కుతంత్రాలు, శలాభాలు, ద్వేషాలు, మత్సరాలు, కక్షలు. నా యేసయ్య మంచివాడు. నా యేసయ్యలో ఏ కక్షలు, కామ, క్రోధ, మంత్రాలు ఏమి లేని దేవుడు, ప్రేమ స్వరూపి. ఆయనే మనకు పరలోకమిచ్చు దేవుడు, మంచి దేవుడు. ఆయన పేరు యేసు. మంచి యేసయ్య, మంచి యేసయ్య, మంచి యేసయ్య, మంచి యేసయ్య. ఎవరు ఉన్నా లేకున్నా నా యేసయ్య ఉన్నాడు. నా శ్రమలో నాకు తోడై ఉన్నాడు. దయగలిగిన తండ్రి వందనాలు. ఇంతగా మమ్మల్ని ప్రేమించినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, చూపిన ప్రేమకి వందనాలు చెల్లిస్తూ, ఇంతవరకు నీ కృపతో అందరం మౌనంగా ఉందాం. జోసెఫ్ బ్రదర్ వచ్చి చిన్న ప్రార్థన చేస్తాడు. అందరూ కళ్ళు మూసుకుందాం.
ప్రేమగల ప్రియమైన మా తండ్రి, మమ్మల్ని మికిలుగా ప్రేమించిన మా ప్రియమైన ప్రభా, నీ ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధమైన నామాన్ని బట్టి నీ వందనములు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభా, ఈ సాయంకాల సమయంలో మా తండ్రి నీ ఆత్మని ఇక్కడుంచి, నీ పరిశుద్ధ ఆత్మను తండ్రి మా పైన ఉంచి పాటల ద్వారాను ప్రార్థనల ద్వారాను ప్రభా మరి తండ్రి ఇంతవరకు మీరు మహిమ పొందిన దాన్ని బట్టి నీ వందనములు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభా, ఇంత గొప్ప దేవుడువు, సర్వశక్తిమంతుడువు ప్రభా, ఎవరు ఉన్నా లేకున్నా నేనున్నానని తండ్రి మా వెంట ఉన్నారు తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయనా. తండ్రి, మూడు బారిన మా జీవితాల్ని మీరు చిగురింప చేశారు తండ్రి. ఎంత గొప్ప దేవుడు నాయనా మా ప్రభా. మరి తండ్రి, ఇదిగో ఈ లోకంలో మీరు ఇచ్చినటువంటి ఈ మంచి రక్షణ ప్రభా, ఈ గొప్ప రక్షణలో ప్రభా ఉచితంగా మా ప్రతి ఒక్క పాపముల నుండి మిమ్మల్ని మనం విముక్తులుగా చేసి మమ్మల్ని కడిగి పరిశుద్ధులుగా చేసి ఇదిగో నిన్ను ఆరాధించే బిడ్డలుగాను, నిన్ను స్తుతించేవారుగాను, నిన్ను ప్రార్థించేవారుగాను మమ్మల్ని సిద్ధపరిచిన దాన్ని బట్టి నీ కొందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇంతవరకు ప్రభా పాటల ద్వారా మహిమ పొందుతూ వచ్చారు. మా ప్రభా మరి తండ్రి గత 2 రోజుల నుంచి మా ప్రభా మరి తండ్రి నీ దాసులు ప్రభా మరి తండ్రి ఎంతో ప్రయాసముతో మీరు ఏర్పరిచిన బట్టి ప్రభా మీ కొందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇటు గొప్ప ఏర్పాటులో మా ప్రభా మరి తండ్రి నీ వెలుగుంచారు. ఒడిదుడుకులు ఉన్నప్పటికీ, ఇరుకులు ఉన్నప్పటికీ, ప్రభా వాతావరణ అనుకూలత లేనప్పటికీ ప్రభా మీరు సహాయపడుతూ ఉన్నారు, మీ కృప చూపుతూ ఉన్నారు. ఇదిగో నైనా వాక్యం కొరకు ఎదురు చూస్తున్నాం. మీ కృపను జ్ఞాపకం చేసుకోండి. నీ దాసుని ఏ మాటలతో అయితే మీరు నింపి ఉన్నారో, నీ దాసుని యొక్క హృదయంలో ఏ మాటలతో ప్రభా మీరు భద్రపరిచి ఇక్కడ నడిపించి ఉన్నారో అట్టి మాటలను తండ్రి మానవ బలహీనతల్లో విత్తబడుతుండగా నీరు కట్టి ఫలింప దయచేయండి. ఇక్కడ కూర్చున్న వారికి రక్షణ లేని వారికి రక్షణను, విశ్వాసం లేని వారికి విశ్వాసమును, స్థిరత్వం లేని వారికి స్థిరత్వమును, సమాధానం లేని వారికి సమాధానము దయచేయమని నీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాం. నిలబడుచున్న దాసుని తండ్రి మీరు అభిషేకించండి, మీరు వాడుకోనండి. ప్రభా మరి నీ సాధనముగా, నీ పరికరముగా వారి నోట నీ మాట నుంచి నీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాం. ప్రభా నీ దేశ ప్రకారముగా ఇంకా ఎవరైతే నీ సన్నిధికి రావలసి ఉన్నదో అటువంటి వారిని నడిపించండి ఆయన. వచ్చిన వారిని తండ్రి నీ సన్నిధిలో భయముతో భక్తితో ప్రభా మేము కూర్చుని ప్రభా నీ మాటలను ఆలకించి ప్రభా మేము ఇక్కడ ఏమైతే నేర్చుకుని వెళ్తున్నామో దాన్ని ప్రభా ఈ లోకంలో మేము జీవించడానికి సహాయపడుతూ రమ్మని అడుగుచున్నాం. ఇంతవరకు మీరు ఇచ్చినటువంటి చక్కటి వాతావరణాన్ని బట్టి, స్తుతి ఆరాధన బట్టి నీ కొందనాలు చెల్లించుకుంటూ మా ప్రభును మా రక్షకుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి బ్రతులు అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
Praise the Lord. అందరు కూర్చుందాం లైన్గా క్రమంగా. దయచేసి అందరు కూర్చోండి. చిన్న పిల్లల దగ్గరకు తీసుకోండి. చిన్న పిల్లల దగ్గర తీసుకోండి. పిల్లలందరి దగ్గర కూర్చో. చిన్న పిల్లల దగ్గర కూర్చోబెట్టుకోండి. ఎవరు చిన్న పిల్లలు అల్లరి చేయనీయకుండా చూసుకోండి. వీళ్ళని తీసుకుని కొంచెం అటు కూర్చున్నాను, అల్లరి చేస్తారు. పాస్టర్ గారు అడుగు వస్తారు, అక్కడ కూర్చోండి. అటు కూర్చోపోయి వీళ్ళని తీసుకుని అల్లరి చేస్తారేమో. Praise the Lord. దైవజనులు మన మధ్యకు వస్తున్నారు. సమయం దైవజనులకు అప్పగించాలి. మీరందరూ నిశ్శబ్దంగా కూర్చోవాలి. అల్లరి చేయకూడదు ఎవరు ఇక్కడ. వాక్య సమయం కనుక పిల్లల్ని కూడా దగ్గర తీసుకోండి. Praise the Lord.
దేవునికి స్తోత్రం. దైవజనులు బహిరంగ సభల కొరకు పిలిచాము, కానీ వాతావరణం మనకి అనుకూలించలేదు. చూడు చూడని ఈరోజే వర్షం పడ్డది కాబట్టి మనం కాస్త నిమ్మలంగా చర్చిలోనే చేసుకోవడానికి, ఇలాగ ప్రభుని ఆరాధించుకోవడానికి దేవుడు దయ చూపించాడు. దాన్ని బట్టి దేవాతి దేవునికే మహిమ కలుగును గాక, దేవాతి దేవునికే మహిమ కలుగును గాక. మరి దైవజనులకి సల్మాన్ అయ్య గారు మన మధ్యన ఉన్నారు. మరి వాక్యాన్ని బోధించడానికి పిలువబడ్డారు. దైవజనులు వస్తుండే చప్పలు కొడదాం బిగ్గరగా, అందరు చప్పలు కొట్టి సేవకులకి సమయం అప్పగిద్దాం. అందరు చప్పలు కొడుతూ అందరు బిగ్గరగా దేవాతి దేవునికే మహిమ కలుగును గాక.
Praise the Lord. Hallelujah. చెప్దామా హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి ప్రభుకి ఎంతగానో స్తోత్రం చెల్లిస్తున్నాను. అదే రీతిగా నన్ను ప్రేమతో ఆహ్వానించినటువంటి దైవజనులు తిమోతయ్య గారికి, వారి కుటుంబీకులందరికీ, సంఘ బిడ్డలందరికీ ప్రభు నామమున వందనాలు. అందరికీ వందనాలు. మీకు ఒక ప్రశ్న ఉండొచ్చు, ఈరోజు వర్షం ఎందుకు పడాలి అని. వచ్చిందా? దేవుడికి అన్నీ తెలుసు. దేవుడు అనుమతి ఇచ్చాడంటే దాని వెనకాల ఏదో ఉద్దేశం ఉంటుంది. హల్లెలూయా. సృష్టి అంతా ఆయన ఆధీనంలోనే ఉంది కదా, కనుక ఆయన అనుమతి ఇచ్చాడు కనుక ఈరోజు చక్కగా మనం కూర్చొని మందిరంలో ఆ ప్రభుని ఆరాధించడానికి ప్రభు సహాయం చేశాడు. ఆమేన్. ఎక్కువ మంది వచ్చేవాళ్ళు కదా, బయట అయితే వచ్చేవాళ్ళు. కానీ దేవుడు ఎంత గొప్పోడో తెలుసా? ఎక్కడిద్దరు ముగ్గురు ఉంటారో అక్కడ వారి మధ్యలో ఉంటానన్నాడు ఆయన. హల్లెలూయా. అంటే ఎక్కువ మంది రావద్దా? రావాలి, కానీ కొద్ది మంది అయినా వస్తాడు ఆయన. ఆయన చాలా మంచి దేవుడు. సో ఈ రాత్రి కుడి వచ్చిన మీ అందరిని బట్టి ప్రభుకి మహిమ చెల్లిస్తున్నాను. అండ్ ఈ రాత్రి ఎంతమంది కోరుతున్నారు ప్రభు నాతో మాట్లాడాలని? ఎస్, హల్లెలూయా. ఆయన మాటల మీద ఎప్పుడైతే ఆశ పెట్టుకుంటామో ప్రియులారా, ఆశగల ప్రాణాన్ని ఆయన తృప్తిపరుస్తాడు. ఆమేన్. అండ్ వచ్చేటప్పుడు మేము హైదరాబాద్ నుండి చాలా పెద్ద వర్షం, ట్రాఫిక్ అంతా జామ్ అయింది. అయినా ప్రభు కృప వల్ల మేము మీ మధ్యలోనికి రాగలిగినాం. దేవుడు ఇచ్చినటువంటి అద్భుతమైన సమయాన్ని బట్టి ప్రభుకి ఎంతగానో స్తుతిస్తున్నాను. అంతేకాకుండా ఈ షాద్ నగర్ ప్రాంతంలో దేవుడు దైవజనుని తన కుటుంబాన్ని ఎన్నుకొని ఈ ప్రాంతంలో జరిగిస్తున్న తన పరిచర్యను బట్టి ప్రభుకి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
ఎన్ని ఆరాధనలు అయితే అయ్యగారు ఇక్కడ ఇప్పుడు ప్రతి ఆదివారం, రాబోయే రోజుల్లో ఈ స్థలం సరిపోదు, ఎన్నో ఆరాధనలు ఇక్కడ జరిగించబోతున్నాడు ప్రభు. నేను దైవజనులు తిమోతి గారికి కోసం చెప్పట్లేదు, దేవుడు ఇక్కడ చేయబోతున్న కార్యాన్ని నా ఆత్మలో గ్రహించి చెబుతున్న మాట ఇది. ఆమేన్. ప్రభుకు అసాధ్యమైనది ఏది లేదు కనుక ఆయన ఎంతైనా నమ్మదగినవాడు. ప్రియులారా రండి, ఆలస్యం చేయకుండా ప్రభు యొక్క వాక్యం రాగానే నాకు చక్కగా దైవజన్ నన్ను కొంచెం ఫ్యాన్ తగ్గించారా, నాకు తల కొంచెం 1 పాయింట్ పెట్టండి చాలు, లేకపోతే ఆఫ్ చేసేసాను, ఆఫ్ చేసి రైట్. ఈ ఎయిర్ మీకు దీంట్లో రాకుండా క్లియర్గా ఉంటుంది. చాలా సంతోషం పిల్లరా, ఈరోజు మీరు ఇంతమంది ప్రభు సన్నిధిలో కూడుకొని నిన్న దినం నా దైవజనులు నాకన్నా ముందు చెప్పిన దైవజనులను బహుబలంగా వాడుకున్నాడు దేవుడు. ఆమేన్. రేపటి దినంన రాబోతున్న దైవజనులను కూడా వాడుకోబోతున్నాడు. కనుక సంఘానికి వచ్చినప్పుడల్లా ఆశ పెట్టుకొని రావాలా. ఏం పెట్టుకొని రావాలా? ఎవరి మీద? సేవకుడి మీదనా? కాదు, దేవుని మీద ఆశ పెట్టుకొని రావాలి. దేవుడు తన సేవకుని తన ఆధీనంలో తీసుకొని ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరుస్తాడు ఆయన. హల్లెలూయా. ఒక ఊరుంది, ఆ ఊరు పేరు పచ్చిక బీళ్ళు అని ఊరు. ఏం ఊరు అంటే సమృద్ధి అని చక్కని ఊరు పేరు. ఆ ఊరు పేరు పెట్టుకోవడంలో వాళ్ళ ఉద్దేశం ఏంటంటే, మా ఊరు సస్యశ్యామలంగా చక్కగా సమృద్ధిగా చక్కగా ఉండాలని వారి ఆశ. కొన్నిసార్లు మన పేర్లు పెట్టుకుంటాం కదా, మీ పేర్లకు అర్థాలు తెలుసా? కొన్నిసార్లు సంతోషమ్మ అని ఉంటుంది, ఎవరైనా ఉంటే క్షమించాలి. సంతోషమ్మ అని ఉంటుంది కదా, సువార్తమ్మ అని ఉంటుంది. కొన్నిసార్లు సంతోషయ్య అని ఉంటుంది, ఆనందయ్య అని ఉంటుంది. ఆనందయ్య అని ఉంటుంది కానీ ఎప్పుడు నవ్వడు ఆయన. కొన్నిసార్లు సమాధానమమ్మ అని ఉంటుంది, అసలు ఆమెకు సమాధానం ఉండదు, ఆమె సమాధానం ఉండదు, ఇంకొకరు సమాధానం ఉండనియదు కొన్ని సందర్భాల్లో. కొన్నిసార్లు సువార్తమ్మ అని పేరు పెట్టుకుంటారు. వారు యేసయ్య సువార్త చెప్పదామె, ఈ ఇంటి సువార్త అక్కడ, ఆ ఇంటి సువార్త ఇక్కడ చెప్పుకునే వాళ్ళు ఉంటారు. అంటే పేరుకి బ్రతుకుకి సంబంధం లేకుండా ఎంతో మంది ఉంటారు. ఈ రాత్రి నీ పేరు అర్థమైందో తెలుసుకొని దాన్ని తగ్గట్టుగా బ్రతకాల. నా పేరు సాలమన్.
నా పేరుకు అర్థం తెలుసుకున్నా. సాలమన్ అంటే సమాధానం అని అర్థం, పీస్. కరెక్ట్గా నా బ్రతుకులు అదే లేకుండే. పేరులో ఏదైతే సమాధానం ఉందో నా జీవితంలో అంతకుముందు కరెక్ట్గా సమాధానం లేకుండే. ఇంగ్లీష్లో పీస్ అని ఉంది, కానీ నా బ్రతుకులో పీస్ లేదు. దాని బదులుగా అంత పీస్ పీస్ అయిపోయే పరిస్థితి వచ్చింది. ప్రభు నా జీవితాన్ని మళ్ళీ నిజంగా సమాధానానికి కర్త అయినటువంటి దేవుడు నా జీవితంలో సమాధానాన్ని దయచేశాడు. హల్లెలూయా. ఇంత చక్కని ఊరు పచ్చిక బిళ్ళని, ఆ ఊర్లో ఒక తల్లి ఉంది. జాగ్రత్తగా వినాలా. ఒక తల్లి ఉంది. ఆమె భర్త లేడు, విధవరాలు. ప్రియులారా, భర్త ఎవరైనా చనిపోతే భార్య నిజంగా చాలా బాధపడుతుంది కదా. ఆ బంధము, వారి బంధాలు, అనుబంధాలు చాలా ప్రాముఖ్యమైనవి. మొన్నటి దినంన నేను ఒక ఇంటికి వెళ్ళాను. ఆమె భర్తను కోల్పోయింది, చాలా బాధలో ఉంది, చాలా అంటే చాలా బాధలో. ఎందుకంటే వివాహమై ఎన్నో సంవత్సరాల వారి వైవాహిక జీవిత యాత్రలో ఒకేసారి భర్త చనిపోతే నిజంగా దిక్కుతోచని పరిస్థితి ఉంటుంది కదా. అటువంటి స్థితిలో ఆ తల్లి ఏడుస్తూ ఉంది, అయ్యా ఇన్ని సంవత్సరాలు నాతో ఉన్నావు, ఇప్పుడు వెళ్ళిపోయావు, నేనెందుకు బ్రతకాలి, నేనెవరి కోసం బ్రతకాలి, బ్రతికి నేనేం చేయాలి అని బాగా ఏడుస్తుంటే ఆ తల్లికి పక్క వాళ్ళు ఊరోళ్ళందరూ అన్నారు, అమ్మా ఏడవద్దు, భర్త పోయిండని నువ్వు పోతావా, నీకు ఒక కొడుకున్నాడు కదా, వాని